నమస్తే, welcome back to iDreammedia. నేను మీ ఝాన్సీ. సో గ్యాస్ట్రిక్ సమస్యలు అనేవి ఈ మధ్యకాలంలో చాలా ఎక్కువగా ఫేస్ చేస్తున్న ఇష్యూస్ అందరికీ. మనం జంక్ తింటున్నాము, ప్రిజర్వేటివ్స్ తింటున్నాము, ఫుడ్ కలర్స్ తింటున్నాము, చాలా అన్హెల్తీ ఫుడ్, అన్హైజీనిక్ ఫుడ్ అంతా పొట్టలో వేసేస్తున్నాము. ఫలితం గ్యాస్ట్రిక్ సమస్యలు, ఇంకా చాలా ఇష్యూస్ రిలేట్ అయి ఉంటాయి. మరి ఎలాంటి మందు, ఎలాంటి మెడిసిన్ లేకుండా చక్కగా మన ఇంట్లోనే కూర్చొని ఈ గ్యాస్ట్రిక్ సమస్యలకు ఒక చెక్ పెట్టేయచ్చు అంటే అంతకన్నా హ్యాపీనెస్ ఏముంటుంది? సో ఆ విషయం తెలుసుకుందాం. ఆక్యుప్రెషర్ ద్వారా గ్యాస్ట్రిక్ సమస్యలను ఎలా నియంత్రించుకోవచ్చు. సో ప్రస్తుతం అంతా ఉన్నారు సర్టిఫైడ్ ఆక్యుప్రెషరిస్ట్ అలాగే హీలర్ జనార్దనాచారి గారు. సో సార్తో మాట్లాడి ఈ విషయానికి ఒక చక్కని పరిష్కారం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
నమస్తే అమ్మా. ఫైన్ అమ్మా, thank you.
Okay, so gastric సమస్యలు వచ్చినప్పుడు చాలా రకరకాల టాబ్లెట్స్ యూస్ చేస్తున్నారు. పొరగడుపునే లేచి గ్యాస్ట్రిక్ టాబ్లెట్ వేసుకున్న తర్వాతే కొంతమంది డైలీ దినచర్య స్టార్ట్ అవుతుంది చాలా మందికి.
అవును.
సో ఇవన్నీ కాకుండా చక్కగా ఈ ప్రెషర్స్ ద్వారా ఏదైనా తగ్గే మార్గం ఉందా?
ఇప్పుడు గ్యాస్ట్రిక్ సమస్యకు అంటే డైజెషన్ ఇష్యూస్కి ఆక్యుపంక్చర్ లేదా ఆక్యుప్రెషర్లో చాలా అద్భుతమైన రిజల్ట్స్ ఉన్నాయి. ఇది ప్రూవెన్. మీరు ఎవరైనా మనకు ఈ వీడియో తర్వాత చెప్తారు, మేము ట్రై చేసామండి, మంచి రిజల్ట్స్ వచ్చాయి అనే ఫీడ్బ్యాక్ తప్పకుండా వస్తుంది. నాకు ఆ నమ్మకం ఉంది. ఎందుకంటే చాలా చాలా వండర్ఫుల్ రిజల్ట్స్ ఉన్నాయి, వండర్ఫుల్ ఆక్యుప్రెషర్ పాయింట్స్ ఉన్నాయి. ఇది వాళ్ళ వాళ్ళే చేసుకోవచ్చు.
ఓకే,
ఓకే, ఇది బేసిక్ ఏంటంటే మనము ఎందుకు ఈ సమస్య, ఈ గ్యాస్ట్రిక్ సమస్య అనేది ఒకప్పుడు అరుగుదల తగ్గిందంటే ఒక ఏజ్ వచ్చాక అరగడం లేదు, తిన్నది గ్యాస్ట్రిక్ వస్తుంది.
50 ఏళ్ళకి.
50 ఏళ్ళ పై తర్వాతనే, 50 ఏళ్ళు 60 ఇంకా పెద్దవాళ్ళు అయిన తర్వాత కూడా వచ్చేది కాదు, హాయి తినేసేవాళ్ళు, ఇంత తినగలిగే వాళ్ళు. అసలు యాక్చువల్గా ఒక పనిలో పెట్టుకోవాలంటే మనుషుల్ని ముందు భోజనం పెట్టి ఎవరు ఎక్కువ తింటారో వాళ్ళు పెట్టుకునేవాళ్ళు.
<laughs> ఓకే, కడుపు నిండా తినాలి, మంచిగా పని చేయాలి.
పని చేసే అంటే ఒక వ్యవసాయ పనులు కదా, అలా అలా తినాలి చేయాలి అనే ఒక.
ఓకే,
ఇప్పుడు తినడానికే లేదుగా. అప్పుడు ఆహారం లేదు, తినడానికి ఆహారం లేదు. ఇప్పుడు ఆహారం ఉంది,
కడుపు నిండా తినేవాళ్ళు లేరు.
తినేవాళ్ళు లేరు, అలా
కాస్త తినగానే త్రేన్పులు, అబ్బా వద్దులేండి అని చెప్తాం. అవును.
తినలేకపోతున్నారు. కొంచెం ఆకలేస్తుంది కొంతమందికి, ఇంత తినగానే కడుపు నిండిపోతుంది. కొంతమందికి ఏం తిన్నా వెంటనే తేన్పులు, యాసిడ్ రిఫ్లెక్స్, చెస్ట్లో బర్నింగ్ సెన్సేషన్, అది ఏంటంటే చివరికి హార్ట్ అటాక్ ఏమో అన్న ఫీలింగ్ కూడా వస్తుంది కొంతమందికి, ఈ బర్నింగ్ ఇక్కడ దాకా రావడంతో.
త్రేన్పులు రావడం, పుల్లటి తేన్పులు. అవును. అసలు గ్యాస్ ఇష్యూస్ ఉన్నప్పుడు గ్యాస్ ఇష్యూ వల్లనే హార్ట్ అటాక్ వచ్చి చనిపోయిన కేసెస్ కూడా చూసాం కదా సార్, చాలా ఉంటుంటాయి కదా.
అదే ఆల్మోస్ట్ ఇదంతా కూడా ఈ హార్ట్ ఇప్పుడు ఇక్కడి నుంచి వచ్చే మంట ఫైరు ఇలా యాసిడ్ పైకి వచ్చేస్తుంది కదా, అందువల్ల ఈ ఏరియా అంతా ఇబ్బంది కలుగజేస్తుంది.
హ్మ్.
అందువల్ల హార్ట్ అటాక్ అన్న అది ఉంటుంది. రెండవది ఏంటంటే ఈ గ్యాస్ట్రైటిస్ అనేది ఎందుకు వస్తుంది అనే దాని మీద మనం ఒకసారి కొంచెం ఒక చిన్న బ్రీఫ్ చెప్పాలనుకుంటే, మనము ఏం తింటున్నాము అనే దానికన్నా కూడా ఎలా తింటున్నాము, ఎప్పుడు తింటున్నాము, ఎంత తింటున్నాము అనేది ఇంపార్టెంట్.
హ్మ్. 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 ఎలా తింటున్నావు?
ఎప్పుడు తింటున్నాము, ఎంత తింటున్నాము ఇది చూడాలి.
ఎప్పుడు తింటున్నావు? ఎంత తింటున్నావు? ఓకే.
సో అంటే మనము మన పొట్టకు లేదా జీర్ణాశయానికి అనువైన ఆహారం తింటున్నామా లేదా అనేది ఇంపార్టెంట్.
హ్మ్. హ్మ్.
అంటే దీనికి సరిపడని ఆహారం తినడం కూడా మంచిది కాదు.
హుహు.
ఆక్యుపంక్చర్లో ఏం చెప్తామంటే మట్టి, ఎర్త్, మట్టి అంటే పొట్ట అంటాం మేము.
హ్మ్. హ్మ్.
మట్టిలో ధాన్యం వేస్తే ఇలా పండుతాయి, పొట్టలో కూడా శిశు గర్భం వస్తుంది, డెవలప్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
మట్టి పొట్ట అనేది రెండు నరిష్మెంట్ అంటే పోషణ.
ఓకే. ఓకే.
ఓకే, నరిష్మెంట్, పోషణ.
హ్మ్. హ్మ్.
ఈ ఇక్కడి నుంచి మనకు అన్ని ఆర్గాన్స్కి ఎనర్జీ అందుతుంది. పొట్టలో ఉన్న ఆహారం ఏ తిన్నా కూడా అదే జీర్ణమయ్యి ఎస్సెన్స్ వచ్చి ఆ సారాలన్నీ కూడా ఆయా ఆర్గాన్స్కి ఎనర్జీని ఇస్తున్నాయి. కంటి దగ్గర నుంచి జుట్టు దగ్గర నుంచి అంతా కూడా ఈ పొట్ట బాగుండాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది కేంద్ర బిందువు.
హ్మ్. అవును.
పొట్ట బాగుంటే అన్నీ బాగుంటాయి.
హ్మ్.
పొట్టని గట్ అంటాం, గట్ హెల్త్ అంటాం.
హ్మ్.
అంటే మనం తిన్న ఆకలేయాలి, తినాలి, అరగాలి, జీర్ణం కావాలి, అది రసాలు శరీరానికి అందాలి, essence of the food and waste అంతా కూడా మళ్ళీ ఎలిమినేట్ అవ్వాలి.
హ్మ్. హ్మ్. అవును.
సో ఇదంతా కలిపితేనే మనం ఒక మెటబాలిక్ యాక్టివిటీ, మెటబాలిజం అంటాం.
ఆ!
సో అందువల్ల ఈ గట్టుకు బ్రెయిన్ యాక్సెస్ ఉందని కూడా అంటున్నాం మనం. సో మనం ఏం చేస్తున్నాం అంటే పొట్టకు అనువైన ఆహారం తింటున్నామా లేదా అని చూడాలి.
హ్మ్. హ్మ్.
అనువైన ఆహారం అంటే ఏంటి? ఇప్పుడు మట్టిలో కొన్ని రకాలే కలిసిపోవు.
హ్మ్.
ప్లాస్టిక్లు వేస్తే మట్టిలో కలిసిపోవు, సీసాలు గాజు వేస్తే కలిసిపోవు కదా.
హ్మ్.
ఆ మట్టి అనేది జీర్ణం చేసుకోలేదు, ఇబ్బంది పడుతుంది, పర్యావరణ సమస్య.
హ్మ్.
అట్లాగే పొట్టలో కూడా కొన్ని రకాల పదార్థాలు మనకు జీర్ణం కావు, అవి మనం ఇప్పుడు ఎక్కువ తింటున్నాం.
హ్మ్. హ్మ్.
రెండవది కెమికల్స్ ఫుడ్ బాగా పెరిగాయి.
అవును. హ్మ్.
ఇప్పుడు మనం ధాన్యం పండించాలంటే ఒకప్పుడు తక్కువ chemicals, fertiliser, natural fertilizers, pesticides లేనే లేవు.
వేలో పండించేవాళ్ళు.
ఫెర్టిలైజర్స్ కూడా న్యాచురల్గా ఉండేవి, ఏది మన పశువుల వ్యర్థాల నుంచే తీసేవాళ్ళు.
హ్మ్. ఆ!
అట్లా కాకుండా ఎరువులు, పురుగు మందులు వాడకం, ఇవన్నీ కూడా ఏమైంది, మట్టి స్పాయిల్ అయిపోతుంది.
హ్మ్. హ్మ్.
మట్టిలో పండిన ధాన్యం కూడా కెమికల్స్ మయమవుతుంది.
హ్మ్.
అది మనం తింటున్నాం కాబట్టి మట్టి పొట్ట ఎందుకు అంటున్నాం అంటే అదే తింటున్నాం కాబట్టి ఇది కూడా స్పాయిల్ అయిపోతుంది ఇది.
హ్మ్.
సో మనకి ఏది నచ్చుతుంది పొట్టకి అంటే 2-3 విషయాలు చూడాలి. ఒకటి, మన ప్రాంతంలో పండిన ఆహార పదార్థాలన్నీ కూడా మన పొట్టకు నచ్చుతుంది.
హ్మ్. ఓకే.
రీజనల్, ఇంపోర్టెడ్ నచ్చదు.
హ్మ్. హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ విదేశాల నుంచి ఆవకాడో అదో ఏదో తెప్పిస్తాను అంటున్నారు, అది మన ప్రాంతంలో పండింది కాకపోతే, మన పూర్వీకులు ఆ పదార్థాన్ని కనుక తిని ఉండకపోతే అది మనకు అంత సరిపడదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే మన ఈ సెల్స్ కణాలు దాన్ని గుర్తుపట్టలేవు, ఆ డైజెస్టివ్ సిస్టమ్ దానికి అనుగుణంగా లేదు.
అవును.
అందుకని మన వాళ్ళు ఏం తిన్నారో చూసి తినొచ్చు. మన వాళ్ళు ఈ సమయంలో ఏం తినాలి అంటే ఒక్కటి గుర్తుపెట్టుకో, మన పూర్వీకులు తిన్నారా లేదా? తిన్నారు, మా నాన్న అమ్మ నాన్న తిన్నారు, మనం తినేయచ్చు. బట్ మనకు ఖచ్చితంగా సరిపోతుంది, దాదాపు సరిపోతుంది. కొంచెం లైఫ్ స్టైల్ మారింది కాబట్టి అంత తినకూడదు, కానీ ఆ పదార్థం మనకు పడుతుంది. రెండవది, మన రీజనల్తో పాటు సీజనల్గా వచ్చేవి కూడా తీసుకోవాలి. మన ఈ సీజన్లో అన్నీ తినేయచ్చు. మన సీజన్లో ఇప్పుడు ఒక్కొక్క సీజన్లో ఒక్కొక్క ఫ్రూట్స్ వస్తాయి, ఒక్కొక్క సీజన్లో ఒక ధాన్యం వస్తుంది.
అవును.
అవన్నీ కూడా మనకు చాలా చాలా హెల్ప్ అవుతాయి. ఈ రెండు మన అంటే ఏది మంచిది ఏది చెడ్డది అని చెప్పడం కోసం చెప్తున్నాను. ఓకే, ఇక మూడోది ఏంటంటే ఎలా తినాలి. ఎలా తినాలంటే మనం తినే పదార్థాలు ఎంత గొప్పవైనా కూడా తినే పద్ధతి ప్రకారం తినాలి. ఎలా తినాలి? ఒక్క సింపుల్ సిస్టమ్ చెప్తున్నా నేను, ఎంత పెద్ద సమస్యకైనా చెక్ పెట్టవచ్చు. కొంచెం నమిలి నమిలి తినండి. నమిలి నమిలి, chewing chewing, proper chewing is important.
సగం మన నోట్లోనే అరిగిపోవాలన్నట్టు, పొట్టకి ఎక్కువ శ్రమ లేకుండా.
And శ్రమ కలిగించకూడదు, ఎందుకంటే అది ఇబ్బంది పడుతుంది. ఈరోజు మనము తినకూడని పదార్థాలు తింటున్నాము, తాగకూడని ద్రవాలు తాగుతున్నాము, అందువల్ల పొట్ట ఇబ్బంది పడుతుంది. అందుకని ఏం చేస్తున్నాం అంటే నమిలి నమిలి తినండి. Chewing is important. Gastric సమస్యకి చాలా చాలా ఇంపార్టెంట్. నమిలి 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 తింటే నూరేళ్ళ ఆయుష్ అంటాం.
ఓకే.
మంచి నమిలి తినండి. ఫుడ్ని ఎంజాయ్ చేయాలి. ముద్ద ముద్దకు ఒక రుచి ఉంటుంది, ఆ రుచిని ఆస్వాదిస్తూ తినాలి. ఆ రుచి అయిపోయిన తర్వాత అప్పుడు మింగాలి.
<chuckles> ఓకే.
ఆ రుచి ఉంటుంది కదా, రుచిని ఆస్వాదించాలి.
ఆ!
అలా గబగబా మింగే చాలా మంది తినరు, ఇప్పుడు తినడం లేదు.
చాలా మంది అలానే తింటూ ఉంటారు కదా! ఇప్పుడు తినట్లేదు. ఆ!
నేను 5 నిమిషాలు భోజనం ఫినిష్ చేసే వాళ్ళు చాలా మంది నా దగ్గరకు వచ్చే వాళ్ళు అడిగితే ఎంతగా మీరు భోజనం ఎలా చేస్తారంటే చాలు, చాలా ఫాస్ట్ అండి, ఇలా 4-5 నిమిషాలు భోజనం అయిపోతుంది అంటారు.
హ్మ్. హ్మ్. కొన్నిసార్లు ఈ ఉరుకులు పరుగుల జీవితంలో కొన్నిసార్లు కాదు, కొంచెం ఆఫీస్‌లో ఉన్నప్పుడు ఫాస్ట్‌గా తినేయడం, బయట ఫంక్షన్స్‌కెళ్ళినప్పుడు బుఫే సిస్టమ్స్ వచ్చింది ఫాస్ట్‌గా తినేయడం.
టైంకు కరెక్ట్, అవును, అలా కాకుండా
ప్రశాంతంగా కూర్చొని ఒక అరగంట ఆస్వాదిస్తూ తినే రోజులు పోయాయి చెప్పాలంటే.
పోయాయి. కానీ మనం ఇంత కష్టపడేది జీవితం అంతా కూడా ఒకటి చెప్పమంటారా, ఒక్క ఆహారమే మనం ఎంజాయ్ చేయగలిగేది.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
మనం అందులో అద్భుతమైన
మీరు చెప్తుంటే నిజంగా ఇంటికెళ్ళి మంచిగా ఏదైనా వండుకొని తినేయాలనిపిస్తుంది.
మంచిది <laughs> ఆహారమే, అది తింటే మిగతా అన్ని సరిగ్గా ఉంటాయి.
<chuckles> ఆ! హ్మ్.
అందుకే ఇంత చెప్పాను, ఇది కేంద్ర బిందువు అని.
హ్మ్.
మన బ్రెయిన్ పనిచేయాలి. చూడండి, నాభి దగ్గర చల్లబడితే నవాబుకైనా జవాబు చెప్పొచ్చు అంటారు.
హ్మ్.
నాభి దగ్గర కొంచెం బాగుండాలంటే డైజెషన్ బాగుండాలి, అప్పుడు బ్రెయిన్ బాగా పనిచేస్తుంది.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
మిగతా ఆర్గాన్స్ అన్ని చాలా పనిచేస్తాయి.
హ్మ్.
ఇవన్నీ కూడా ఇబ్బంది పడుతున్నట్టు మన ఇక్కడ డైజెస్టివ్ సిస్టమ్ బాగాలేదని. చాలా ఇంకొక విషయం రహస్యం చెప్పనా, మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు కూడా గ్యాస్ట్రిక్ సమస్యలు వస్తున్నాయి.
హ్మ్. హ్మ్. ఓహ్! రిలేట్ అయ్యి ఉంటాయా గ్యాస్ట్రిక్ సమస్యలకి?
కరెక్ట్. గ్యాస్ని కనుక తగ్గి ఆ రోజు చూడండి, మోకాళ్ళ నొప్పులు రోజు చాలా ఎక్కువ ఉంటాయి కొంతమందికి.
హ్మ్.
ఒకరోజు పర్లేదండి అంటారు, ఎందుకు ఎక్కువ ఉన్న రోజు ఖచ్చితంగా గ్యాస్ ఫామ్ అయి ఉంటుంది పొట్టలో. ఆ రోజు పప్పులు ఎక్కువ తినడం కానీ, లేదా చింతపులుసు చింతపండు తినడం కానీ, ఎక్కువ తినడం కానీ, అదేదో ఆహారాలు డిస్టర్బ్ అయితే గ్యాస్ ఫామ్ అయితే ఈ గ్యాస్ట్రిక్ సమస్యతో పాటు ఈ నీ పెయిన్, జాయింట్ పెయిన్కి వస్తాయి.
హ్మ్. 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 హ్మ్.
ఇది మనం అబ్జర్వ్ చేసుకోవచ్చు.
ఓకే.
ఓకే, నమిలి నమిలి తినడం ఒకటి ఇంపార్టెంట్.
హ్మ్. హ్మ్.
తర్వాత ఎంత తినాలి అంటే కడుపు నిండా కాకుండా కొంచెం గ్యాప్ ఉండేలా చూసుకోవాలి, తినాలి.
ఖాళీ ఉండేలాగా తినాలి. హ్మ్. హ్మ్.
ఎప్పుడు తినాలి ఇది కూడా ఇంపార్టెంట్.
హ్మ్.
ప్రతి అన్నిటికీ టైమింగ్స్ ఉంటాయి.
హ్మ్.
ఎప్పుడు తినాలంటే మన పొట్టలో డైజెస్టివ్ జ్యూసెస్ ఒక పర్టికులర్ టైంలో ఎక్కువగా ఉంటాయి.
ఆ!
అదేంటంటే మార్నింగ్ 7 to 9 బ్రేక్ఫాస్ట్ టైం.
హ్మ్.
అది 7 నుంచి 9 మధ్యలో.
హ్మ్.
మన వాళ్ళు 9 తర్వాత తింటున్నారు చాలామంది.
అవును.
9, 10, 11 ఆ టైంలో బ్రేక్ఫాస్ట్ చేస్తారు.
హ్మ్.
మీరు అదే చెప్తాను, 9 లోపు తినండి అని. 8:30కి 8 o'clock తినండి. 7 to 9 time ఉంది దానికి. ఆ టైం ఏంటంటే స్టమక్ టైం. అది మనకు పొట్టకు టైం ఉంది, Stomach time.
హ్మ్. ఓకే. హ్మ్.
ఆ డైజెషన్ బాగుంటుంది అప్పుడు.
హ్మ్.
7 to 9 బ్రేక్ఫాస్ట్ నమిలి నమిలి తినండి, ఫ్రూట్స్ పెట్టుకోండి, ఈ ఈ ఈ సీజనల్ రీజనల్లో పండుగ తీసుకోండి అని చెప్తాను.
హ్మ్. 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 హ్మ్.
ఇది ఒకటి. రెండవది, మధ్యాహ్నం లంచ్ ఎప్పుడు తినాలి? అది 12:30, 1, 1, 1:30 దాకా తినవచ్చు.
హ్మ్.
ఎందుకంటే సూర్యుడు అక్కడ నడినెత్తిన కరక మండుతున్నప్పుడు ఇక్కడ కూడా మనకు ఆకలేస్తుంటుంది.
అవును.
సో డైజెస్టివ్ జ్యూసెస్ చాలా బాగుంటాయి.
హ్మ్.
సో ఆయన అక్కడికి వచ్చాడు, ఇది ఇక్కడికి వచ్చినట్టే. సో అప్పుడు మనం భోజనం లంచ్ చేయొచ్చు.
హ్మ్.
రాత్రి భోజనం ఎప్పుడు చేయాలి? సూర్యాస్తమయంకు కొంచెం అటు ఇటు, అంటే 7, 7:30, ఇక మ్యాక్స్ 8 లోపు చేయాలి. అసలు మేము చెప్పేది అయితే 6:30, 7.
హ్మ్. హ్మ్.
7 o'clock ఎలా తింటామండి, పనులు ఉన్నాయి, ఆఫీసులు ఉంటాము, తినలేము, షాప్ కట్టేయాలి, రావాలి అని అంటారు.
ఆఫీస్‌లోనే ఉంటాం ఇంకా అని చెప్తాం. హ్మ్.
కాబట్టి కొంచెం రిలాక్సేషన్ ఏంటంటే 7:30, 8, మ్యాక్సిమం 8:30 లోపు తినాలి.
ఆ! హ్మ్. హ్మ్.
కానీ ఈజీగా డైజెస్ట్ అయ్యే తీసుకోవాలి. నైట్ రాత్రి భోజనంలో తేలిగ్గా జీర్ణమయ్యే పదార్థాలు తినాలి, అది ఇంపార్టెంట్.
హ్మ్. హ్మ్. హ్మ్.
తేలిగ్గా జీర్ణమయ్యేదంటే ఎక్కువ ఆయిల్స్ ఉండకూడదు, ఎక్కువ ఫ్రైలు ఉండకూడదు.
హ్మ్. హ్మ్. బట్ అంటే దానికి పూర్తిగా విరుద్ధం. ఏంటంటే మార్నింగ్ నుంచి వర్క్ చేసి, చేసి, చేసి బ్రేక్‌ఫాస్ట్ స్కిప్ చేస్తారు.
అవును, కరెక్ట్.
లంచ్ ఏదో తిన్నామంటే తిన్నామంటారు. బట్ చక్కగా ఇంటికెళ్ళిన తర్వాత చక్కగా స్నానం చేసేసి మంచిగా బిర్యానీ ఆర్డర్ చేసుకోనో లేకపోతే ఇంట్లోనో ఏదో ఒకటి కాస్త హెవీ డైట్ అనేది నైట్ టైమే పడుతుంది చాలా మందికి.
హెవీ మీల్స్ అంతా రాత్రే చేస్తారు, నైట్ పడుతుంది. దాన్ని డిన్నర్, ఇంగ్లీష్లో డిన్నర్ అంటాం కదా, డిన్నర్ అంటే డిన్నర్ అంటే ఒక అద్భుతమైన పదం కదా, డిన్నర్ చేద్దామని.
ఆ! హ్మ్. హ్మ్.
దాని అందుకని ఆ డిన్నర్ లాగా అన్ని డిషెస్ పెట్టుకొని హెవీగా మీరన్న మసాలాలు, స్పైసెస్, నాన్ వెజ్, తర్వాత కోకా కోలా, ఇది కూడా తర్వాత కూల్ డ్రింక్స్తో పాటు తినేవాళ్ళు, పార్టీలు, మిడ్ నైట్ 12 గంటలకు 1 గంటకు తినేవాళ్ళు కూడా ఉన్నారు కదా, ఈ నైట్ డ్యూటీస్ దానివల్ల అవన్నీ ఇబ్బందులు వస్తాయి.
హ్మ్. హ్మ్.
అందుకే చెప్తాను ఏంటంటే ఎర్లీ తినండి, రాత్రి భోజనం తగ్గించి తినండి, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ తినొచ్చు మంచిగా, మధ్యాహ్నం కొంచెం తగ్గించి తినొచ్చు, రాత్రి ఇంకా తగ్గించి తినాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
రెండవది ఏంటంటే నమిలి నమిలి తినాలి.
హ్మ్.
మూడవది ఏంటంటే రాత్రి భోజనాల్లో రెండు విషయాలు చూసుకోవాలి. ఒకటి, దాదాపు నాన్ వెజ్ తక్కువ తినండి, లేదా అసలు డేలో తినండి నాన్ వెజ్ని, పొద్దున్న తినండి, మధ్యాహ్నం తినండి.
హ్మ్. హ్మ్.
కానీ నాన్ వెజ్ నైట్ ఉండకూడదు కొంచెం, ఎందుకంటే కొంచెం డైజెషన్ టైం పడుతుంది.
అవును.
రెండవది ఏంటంటే మన ఫ్రై చేసినవి, ఆయిల్తో చేసినవి, స్పైసెస్ ఎక్కువ ఉన్నవి, అవన్నీ కూడా నైట్ తగ్గించడం మంచిది.
హ్మ్.
ఇది గ్యాస్ట్రిక్ సమస్య ఉన్న వాళ్ళు చెప్తున్నాను.
ఓకే. మరి గ్యాస్ట్రిక్ సమస్యలు ఉన్న వాళ్ళకు ఈ ఆక్యుప్రెషర్ పాయింట్స్ ఏంటి? మనం అసలు ఎప్పుడెప్పుడని వాళ్ళ ఇయర్కి ఎదురు చూస్తుంటారు, చెప్తే బాగుండు, మనం అప్లై చేసుకోవచ్చు అని.
కరెక్ట్. ఇవన్నీ ఎంత ఇంపార్టెంటో అంతకంటే మనం కొన్ని ఒక అద్భుతమైన పాయింట్ అది ఇందాక అదే చెప్తే బాగుండు, ముందే చెప్తే బాగుండు అనిపిస్తుంది నాకు.
ఆ! <laughs> హ్మ్.
సరే, ఎనీవే, ఇప్పుడు ఇది ఆక్యుపంక్చర్ మోడల్ ఉందమ్మా. ఇది ఎవరికైనా ఇది ఆక్యుపంక్చర్ పాయింట్ SP2 స్ప్లీన్ మెరిడియన్లో పాయింట్ నెంబర్ 2.
హ్మ్. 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 హ్మ్.
ఇది బొటన వేలు ఇందాక చెప్పాక అక్కడ ఈ జిమ్మి కానీ లేదంటే ఈ ఫింగర్తో కూడా ఇలా ప్రెస్ చేసుకోవచ్చు, ప్రెస్ చేయొచ్చు, లేదా మసాజ్ చేయొచ్చు.
హ్మ్. జస్ట్ ఇలా ప్రెస్ చేసుకో. హ్మ్.
ఇలా సర్క్యులర్ మోషన్లో మెల్లగా, ఎక్కువ గట్టి చేయకూడదు.
ఓకే.
ఆ పాయింట్ చేయడం ద్వారా ఏమవుతుందంటే స్ప్లీన్ మెరిడియన్లో ఫైర్ పాయింట్ అది.
హ్మ్.
ఈ పంచభూతాల్లో మళ్ళీ అగ్నితత్వం ఉంటుంది.
హ్మ్.
సో ఎక్కడ డైజెస్టివ్ జ్యూసెస్ లేదో, జఠరాగ్ని లేదో, స్ప్లీన్ లేదా స్టమక్లో జఠరాగ్ని అగ్ని మళ్ళీ ఖచ్చితంగా వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
ఆ పాయింట్ చేసి చూడండి, రిజల్ట్స్ చేసిన ఆ నైట్ నైటే కనిపిస్తాయి.
హ్మ్. హుహు.
ఆక్యుపంక్చర్ అయితే తెలుస్తుంది, ప్రెషర్లో అయితే మేబీ ఒక 1-2 డేస్లో రిజల్ట్ వస్తుంది.
ఓకే. హ్మ్. హ్మ్.
ప్రెషర్ కదా, పంక్చర్ కాదు కదా, నీడిల్ వేయడం లేదు కదా.
హ్మ్. హ్మ్.
సో ప్రెషర్ చేయండి,
హ్మ్. ఒక 1 వీకా? 1 వీక్ చేయమంటారా అలాగా?
రెగ్యులర్ చేయండి. అది సైడ్ ఎఫెక్ట్ లేదు, దానివల్ల నష్టం
డైలీ. హ్మ్. అంటే మన వాళ్ళకి క్విక్ రిజల్ట్స్ కావాలి ఏదైనా గాని.
ఇది 2 రోజుల నుంచి వస్తుంది. ఇవాళ రేపు చేస్తే ఎల్లుండి వస్తుంది.
ఆ! ఓకే.
కొంతమందికి అదే నైట్ కూడా చాలా రిలీఫ్ వచ్చేస్తుంది.
హ్మ్.
కొంచెం బాగుందే, పొట్ట హెవీనెస్ తగ్గింది, కొంచెం డైజెషన్ బాగా అనిపిస్తుంది, తేన్పులు తగ్గాయి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఒక 100% ఉన్నాయనుకోండి, 30% ఆ రోజు రిజల్ట్ వస్తుంది.
హ్మ్. ఓకే.
ఇప్పుడు 30%, సమ్ టైమ్ 50% తగ్గొచ్చు.
హ్మ్.
కొంతమందికి అప్పుడప్పుడే గ్యాస్ట్రిక్ ఇష్యూ ఉంది, 100% రిజల్ట్ వచ్చేస్తుంది 1-2 డేస్లోనే.
హుహు. ఓకే.
బట్ చేస్తూ పోండి, అది నష్టం ఏం లేదు.
అవును.
ఆ పాయింట్ని అలా చేస్తూ పోండి, ఫర్దర్ కూడా రాకుండా ఉంటుంది.
కంటిన్యూయస్‌గా చెయ్యాలి. ఓకే.
ఏమవుతుందంటే ఇది చేసినప్పుడు వచ్చే రిజల్ట్ కాదు, ఇది ట్యాబ్లెట్ వేసుకుంటేనే రిజల్ట్ వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇలా కాదు, ఇది బాడీలో ఇంటర్నల్ ఎనర్జీ సిస్టంలో బ్యాలెన్స్ అవుతుంది కాబట్టి అదంతా మనము we are activating internal doctor.
చేస్తూ, చేస్తూ ఉండాలి. హ్మ్. హ్మ్.
లోపల ఉన్నటువంటి ఒక డాక్టర్ అనుకున్న శరీరంలో ప్రతి ఒక్కళ్ళు డాక్టర్ ఉన్నారు, రోగనిరోధక వ్యవస్థ ఉంది.
హ్మ్.
అక్కడ అది ఎఫెక్ట్ అవుతుంది, అది ఇంప్రూవ్ అవుతుంది, అది రిజువనేట్ అవుతుంది.
హ్మ్.
దానివల్ల ఈ ప్రభావం అనేది కంటిన్యూస్గా ఉంటుంది.
ఓకే.
సస్టైన్ అవుతుంది. లాంగ్ రన్ అంటే ఇది ట్రీట్మెంట్ లాంగ్ రన్లో పనిచేస్తుంది. అంటే లాంగ్ రన్ అనేది చాలా కాలం పాటు ఉంటుంది ఈ ప్రభావం. సో అందుకని అప్పుడప్పుడు చేస్తూ ఉండొచ్చు.
ఓకే.
రెగ్యులర్ చేయండి, రిజల్ట్ వస్తుంది. SP2 అనే పాయింట్ ఇది చాలా చాలా అద్భుతంగా పనిచేస్తుంది.
ఓకే. సో మీలో ఎవరైనా కానీ బాగా ఎక్కువ గ్యాస్ట్రిక్ సమస్యలు ఫేస్ చేస్తున్నా, ఎక్కువ ట్యాబ్లెట్ లేదే డైలీ గడవట్లేదు అన్నవాళ్ళు, ఇది ఏంటి అసలు డాక్టర్ దగ్గరికి వెళ్ళక్కర్లేదు, మనకి ఖర్చు కూడా అవ్వదు, ఇంట్లో కూర్చున్న ప్లేస్ నుంచే మనం ఆ ప్రెజర్ పాయింట్స్ తెలుసుకొని అప్లై చేస్తే చాలు. తప్పకుండా ట్రై చేయండి. అంటే సార్ చెప్పినట్టుగా అప్పుడే గ్యాస్ట్రిక్ సమస్యలు ఉన్న వాళ్ళకి తక్కువ టైంలో తగ్గచ్చు, లాంగ్ రన్లో ఉన్న వాళ్ళకి కాస్త టైం పట్టవచ్చు, ఒక 1 వీక్ 10 డేస్ రోజు జస్ట్ కూర్చొని అలా రబ్ చేసుకున్నా అయిపోతుంది కదా. ట్రై చేయండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇంకెలాంటి ఆక్యుప్రెషర్కి రిలేటెడ్ ట్రీట్మెంట్స్ మీరు కావాలనుకుంటున్నారు కామెంట్ చేయండి. తప్పకుండా మీకోసం వీడియో చేసే ప్రయత్నం చేస్తాం. Thank you sir.
నమస్తే అమ్మా.
And for more videos,
Please subscribe to iDream. Please subscribe to iDream. Please subscribe iDream. And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream. Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream కి iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream. Subscribe iDream. Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream. Please subscribe to iDream. Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.